ఒక ప్రతిజ్ఞ చేస్తున్నాం కుడి ముందర పెట్టి మీరందరూ కూడా ఈ ఓట్ తీసుకోవాల్సి కోరుతూ నేను నా పేరు చెప్పినప్పుడు మీరు మీ పేరు చెప్పండి ఈ ప్రతిజ్ఞ అందరం కలిసి చేద్దాం నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అచంచలమైన నిబద్ధతతో దేశానికి ఆదర్శంగా నిలిచి సంపన్న ఆరోగ్యకరమైన సంతోషకరమైన రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు కృషి చేయాలని మనస్ఫూర్తిగా సంకల్పిస్తున్నాను మనందరం కలిసి స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు దిశగా పరివర్తనాత్మక ప్రయాణాన్ని ప్రారంభిస్తాం మన రాష్ట్రం శ్రేయస్సు సృజనాత్మకత మరియు సమ్మళితకు ప్రపంచవ్యాప్త గుర్తింపును పొందుతుంది ఐకమత్యంతో దృఢ సంకల్పంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ను పూర్తిగా పేదరికం లేని రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి సమ్మళిత వృద్ధి సమాన అవకాశాలు మరియు ప్రతి ఒక్క కుటుంబం శ్రేయస్సుకు దోహ దోహదపడడం సృజనాత్మకతను ప్రోత్సహించడం వ్యవస్థాపకతకు మద్దతు ఇవ్వడం మరియు నైపుణ్య అభివృద్ధిని ప్రోత్సహించడం ద్వారా సమర్థవంతమైన ఉపాధి అవకాశాలను సృష్టించడం ప్రపంచ స్థాయి విద్యా అత్యాధునిక నైపుణ్యాలతో మన యువత ఎదుగుదలను ప్రోత్సహించడం వారు ప్రపంచ వేదికపై రాణించడానికి వీలు కల్పించడం నీటి వనరులను పరిరక్షించడం ప్రకృతి సిద్ధమైన వ్యవసాయం మరియు ఆధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవడంలో రైతులకు మద్దతు ఇవ్వడం వ్యవసాయాన్ని లాభదాయకమైన మరియు స్థిరమైన వృత్తిగా మార్చడంలో సహాయపడడం ఆంధ్రప్రదేశ్ని ప్రపంచ స్థాయి లాజిస్టిక్ హబ్బుగా రూపొందించడంలో సహాయపడడం పునరుత్పాదక ఇంధన పరిష్కారాలను ప్రోత్సహించడం ఇంధన స్వలంబన సాధించడం ఆవిష్కరణ ఉత్పాదక ప్రమాణాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రపంచ నాయకత్వ వహించడం పరిశుభ్రమైన సుస్థిరమైన ఆంధ్రప్రదేశ్ను నిర్మించి భవిష్యత్ తరాలకు పచ్చని పర్యావరణాన్ని అందించడం శక్తివంతమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని అవలంబించడం మరియు ఉపయోగించడం ఇది మన సమిష్టి వాగ్దానం రాష్ట్రంలో ప్రతి ఒక్క వ్యక్తి ప్రతి కుటుంబం సమ్ సమాజం సమిష్టిగా అభివృద్ధి చెందడం మరియు పురోగతి సర్వసమ్మిళితంగా ఉండడం అందరం కలిసి స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు ద్వారా దేశానికి ప్రపంచానికి స్ఫూర్తినిచ్చే మహోన్నత వారసత్వానికి రూపకల్పన చేద్దాం జై హింద్ జై ఆంధ్రప్రదేశ్ జై ఆంధ్రప్రదేశ్ జై హింద్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ మరి ఈ సందర్భంగా కంక్లూడింగ్ రిమార్క్స్ అందించవలసిందిగా శ్రీ పీయూష్ కుమార్ ప్రిన్సిపల్ సెక్రటరీ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్ వారిని రిక్వెస్ట్ చేస్తున్నాను